కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం ఇల్లంతకుంట ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరోగ్య మహిళ ప్రతి మంగళవారం నిర్వహిస్తారు. ఈరోజు హాస్పిటల్ పర్యవేక్షణలో భాగంగా హుజూరాబాద్ డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ చందు భాను మాట్లాడుతూ హుజూరాబాద్ డివిజన్లో 3 పిఎస్లు ఉన్నాయి. అందులో 1 చల్లూరు, 2 ఇల్లంతకుంట, 3 సైదాపూర్. ఈ 3 పిఎస్లలో మహిళలు ఆరోగ్య మహిళలను ఉపయోగించుకుని వారి 8 సమస్యలపైన 37 సంవత్సరాలు దాటిన వారు మహిళలతో గర్భసంచి, ముఖద్వారం చెక్ చేసుకోవాలన్నారు. ఇక కడుపులో గడ్డలను అలాగే గర్భసంచిలో వచ్చే ప్రమాదాలను ప్రభుత్వ హాస్పిటల్ ప్రతి ఒక్కరూ సద్వినియోగం పరుచుకోవాలన్నారు. రక్తహీనతలు వస్తుంటాయి కాబట్టి రక్త పరీక్షలు, బీపీ, షుగర్ టెస్టులు చేయించుకోవాలన్నారు. ఇక్కడ కానీ ప్రాబ్లమ్స్ కరీంనగర్ హాస్పిటల్ లేదా హైదరాబాద్ కు పంపిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Tulasidas, medical officer Illanthakunta doctor Pratyusha, doctor Sandhya, supervisor Sajid, Shyamala, Balashouri, ASHA వర్కర్లు పాల్గొన్నారు.
అమ్మ ఏ ఊరు మీది? చిట్టమ్మ గోవింద చిట్టమ్మ.
థైరాయిడ్ ఉందా మీకు? అప్పుడప్పుడు ఒకసారి పరీక్ష చేయించుకుంటారా? థైరాయిడ్ పరీక్ష రాస్తా.
నేను ఏమంటానా, ఓపెన్ హార్ట్ సర్జరీ అయిన తర్వాత మీరు వీలైనంత రెస్ట్ తీసుకుంటే మంచిది. నీళ్ళు బాగా తాగాలి, మంచిగా నిద్రపోవాలి.
నమస్కారము. నేను doctor Chandu Banoth, deputy DM&HO Huzurabad. ఈరోజు మనం ఒక విషయం గురించి మాట్లాడగల అనుకున్నాను. ఏంటిదంటే ఆరోగ్య మహిళ. ఆరోగ్య మహిళ అనేది మనకు మార్చి 8 నాడు ఆరోగ్య మహిళ అంతర్జాతీయ ఆరోగ్య మహిళ దినోత్సవం పురస్కరించుకొని ఒక రాష్ట్రంలో మళ్ళీ మహిళలకు వచ్చే ప్రాబ్లంను దృష్టిలో పెట్టుకొని ఒక సపరేట్గా ఒక క్యాంపు మనము ఒక పెట్టుకున్నాము. ఇది ప్రతి మంగళవారంలో మన హుజురాబాద్ డివిజన్లో ఒక 3 పిఎస్సీలలో మనకు ప్రతి మంగళవారం జరుగుతుంది. అది చెల్లూరు పిఎస్సి కానీ, తర్వాత ఇల్లంతకుంట పిఎస్సి, సైదాపూర్ అని చెప్పేసి 3 పిఎస్సీలలో జరుగుతుంది. ఏం చేస్తారు ఈ ఆరోగ్య మహిళలలో మెయిన్గా అంటే మనకు ఆడలకు ఏదైతే సమస్యలు వస్తున్నాయో ఒక ముఖ్యమైన 8 విషయాలను వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోగ్రామ్ను మనం ఈ క్యాంప్ని మనం డిజైన్ చేయడం అయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఓరల్ క్యాన్సర్ సంబంధించిన ముఖ నోట్లో కానీ కావచ్చు, తర్వాత రొమ్ముకు సంబంధించిన బ్రెస్ట్ క్యాన్సర్ సంబంధించింది కావచ్చు, తర్వాత విటమిన్ డెఫిషియన్సీ కావచ్చు, తర్వాత హార్మోన్స్ లోపాల గురించి ఏమైనా ఉంటే చూడడము. తర్వాత ముఖ్యంగా దీనిలో ఇంకా ఏంటంటే ఈ రోజులలో ఎక్కువ మరణాలు కానీ ఎక్కువ పాజిటివ్లు రావడం కానీ ఏది గర్భసంచి ముఖద్వారము సర్విక్స్ క్యాన్సర్ అని చెప్పేసి అంటుంటాము. మనకి ఆరోగ్య మహిళ అనేది మొత్తం డాక్టర్లతోనే అంటే ఫీమేల్ డాక్టర్స్తోనే టోటల్గా ఎగ్జామినేషన్ చేయబడుతుంది. వాళ్ళకున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో, ఏ సమస్యలతో వస్తున్నాయో అన్ని సమస్యలను మనకు క్షుణ్ణంగా చూసి ఇక్కడ నుంచి మనకి ఏమైనా ప్రాబ్లం ఉన్నది మనం రికగ్నైజ్ చేసి అంటే గుర్తించి ఇక్కడ నుంచి మనం ఫ్రీ ట్రాన్స్పోర్ట్లో మనం కరీంనగర్ పంపిస్తున్నాము. ఆ కరీంనగర్లో మనకు అక్కడ గైనకాలజిస్టులు మొత్తం చూసిన తర్వాత అక్కడ ఏ ప్రాబ్లం ఉంది ఏందనేది చూసి అక్కడనే ప్రాబ్లం సాల్వ్ అవుతుందా, ఇంకేమైనా క్యాన్సర్ అట్లాంటిది వస్తే మాత్రం కూడా కంపల్సరీ హైదరాబాద్ వరకు మనకు పంపడం జరుగుతుంది.
ఇల్లంతకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆరోగ్య మహిళలో భాగంగా ప్రతి మంగళవారం ప్రతి స్త్రీకి ఇక్కడ హెల్త్ చెకప్ చేయబడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మండల కేంద్రంలో ఉన్న ప్రతి గర్భిణీ స్త్రీ వచ్చి తమకు సంబంధించిన రక్త పరీక్షలు కానీ, మూత్ర పరీక్షలు కానీ, మరి ఏ ఇతర సమస్యలు ఉన్నా వాటిని పరీక్ష చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఏమన్నా టెస్టుల తేడా వస్తే వాటిని మనం కరీంనగర్కు రెఫరల్ డిస్టిక్ హాస్పిటల్ పంపించడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మండలంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ ప్రతి మంగళవారం ఆరోగ్య మహిళలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.